నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గ పరిధిలోని బాలాయపల్లి మండలం మన్నూరు గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో పాల్గొన్న రామ్కుమార్ రెడ్డికి మన్నూరు గ్రామ ప్రజలు అపూర్వ ఘన స్వాగతం పలికి ఆహ్వానించారు. అనంతరం సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రజలను ఉద్దేశించి రామ్కుమార్ రెడ్డి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కష్ట సమయాల్లో కూడా అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు అందించిన జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం అయ్యేందుకు ప్రజలు మళ్లీ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ ప్రచారాలు ముందుకు రండి అమ్మా, ముందుకు.
చెప్పిన మాట, చేసిన మాట.